విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన అనంతరం సీఎం చంద్రబాబు జాతీయ జెండాను ఎగరవేశారు. సాయుధ బలగాల నుంచి గౌరవ వందనాన్ని స్వీకరించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అన్ని జిల్లాలలో మంత్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు మువ్వెన్నెల జెండాను ఎగరవేస్తున్నారు. 2014 నుండి 19 మధ్య ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేశామని సీఎం చంద్రబాబు తెలియజేశారు. 2019లో వచ్చిన ఎన్నికల ఫలితాలు రాష్ట్రాన్ని చీకటిమయం చేశాయని దుయ్యబట్టారు. వైసీపీ పాలకులు కనీవిని ఎరుగని విధ్వంసం చేశారని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారని అన్నారు. ల్యాండ్, శాండ్, మైనింగ్ మాఫియాతో లక్షల కోట్లు కొల్లగొట్టారని మండిపడ్డారు.
Are requested to stand and officers in uniform to salute.
Parade! सलामी देगा। राष्ट्रीय सैल्यूट! सलामी शस्त्र!
78వ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన భారతీయులకు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య లాంటి మహనీయుల్ని, స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం.